ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కొరకు విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకోవాలని యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ కోరుతుందని రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ వెంకటేశ్వర్లు, కెఎస్ఎస్ ప్రసాద్ తెలియజేశారు. యూటీఎఫ్ స్వర్ణోత్సవాలలో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో రాష్ట్ర విద్యా సదస్సు నేషనల్ పీజీ కళాశాల నంద్యాల నందు యూటీఎఫ్ రాష్ట్ర సహాధ్యక్షులు కె సురేష్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యారంగంలో ప్రవేశపెట్టిన ఏకపక్ష సంస్కరణల వల్ల ప్రభుత్వ పాఠశాలల వ్యవస్థ బలహీనపడిందని విమర్శించారు. విద్యా సంస్కరణలలో భాగంగా తెచ్చిన సర్క్యులర్ 172, జీవో 117లో ఇంగ్లీష్ మీడియం మాత్రమే ప్రవేశపెట్టిన పరిణామాల వల్ల 13,000కు పైగా ఏకోపాధ్యాయ పాఠశాలలుగా మారిపోయాయని, 4600 పాఠశాలలో 1, 2 తరగతుల పిల్లలు సింగిల్ డిజిట్లో మాత్రమే ఉన్నారని, ఈ విద్యా సంవత్సరంలో ప్రభుత్వ బడిని విడిచి 2 లక్షలకు పైగా విద్యార్థులు ప్రైవేటు పాఠశాలకు వెళ్లిపోయారని తెలిపారు.
ఎన్ వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ 1974 ఆగస్టు 10న స్థాపించి ఇప్పటికి 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణోత్సవాల్లో భాగంగా అన్ని జిల్లాల్లోనూ వివిధ అంశాల మీద రాష్ట్ర సదస్సులు నిర్వహిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈ రోజు నంద్యాల జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు అంశాల మీద, సాంస్కృతిక రంగంలో ఉపాధ్యాయుల పాత్ర, ప్రత్యామ్నాయ విద్యా విధానాల మీద సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు పూర్తి అవుతా ఉన్నాయి. గత ప్రభుత్వం ఏదైతే విద్యారంగంలో విధానాలు ప్రవేశపెట్టిందో వాటన్నిటి వల్ల అస్తవ్యస్త విధానాలు ఉన్నాయని, పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నారనేటువంటి విషయాన్ని ప్రభుత్వం గ్రహించినప్పటికీ ఆ విధానాల్ని మార్పు చేయడానికి మరింత సమయం కావాలని కోరడం సరికాదని, వెంటనే తక్షణం ప్రాథమిక పాఠశాల అంటే 1 నుంచి 5 వరకు ఉండాలని, అలాగే 6 నుంచి 10 వరకు ఉన్నటువంటి పాఠశాలల్లో ఖచ్చితంగా సమాంతర మీడియాలు కొనసాగించాలని, జీవో నెంబర్ 117ని రద్దు చేయాలని, సాల్ట్ పథకం నుంచి బయటికి రావాలనేటువంటిది. అలాగే ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో రెండు రకాలైన ఎగ్జామ్ సిస్టాలు, ఇవాళ సిబిఎస్ఈ పరీక్షా విధానం, ఎస్సీఈఆర్టీ పరీక్షా విధానం ఉన్నాయి. ఈ రెండు పరీక్షా విధానాలు కాకుండా ఎస్సీఈఆర్టీ పరీక్షా విధానాన్ని కొనసాగించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే ఉపాధ్యాయులకు సంబంధించి రకరకాల సమస్యల మీద తక్షణం కార్యాచరణ ప్రకటించాలని, మున్సిపల్ ఉపాధ్యాయులు, గిరిజన ఉపాధ్యాయులు, ఎయిడెడ్ ఉపాధ్యాయులు, మండల జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, తక్షణం విద్యాశాఖ మినిస్టర్ గారు వీటిలో జోక్యం చేసుకుని ప్రభుత్వ విద్యారంగాన్ని బ్రతికించాలని కోరుతున్నాం. ఉపాధ్యాయులు కూడా మన దగ్గరికి వచ్చినటువంటి పిల్లలకి నాణ్యమైన విద్య అందించే బాధ్యత ఉపాధ్యాయులు తీసుకోండి. అదనంగా అవసరమైతే గంట పని చేయండి. వాళ్ళకి చదవటం, రాయటం, నైపుణ్యత, సమాజంలో ఉన్నటువంటి అన్ని అంశాల పట్ల అవగాహన కలిగించేటట్లుగా ఉపాధ్యాయులు బాధ్యత తీసుకోవాలని యూటీఎఫ్ రాష్ట్ర కమిటీగా పిలిపిస్తా ఉన్నాం.
నా పేరు కేఎస్ఎస్ ప్రసాద్, యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు గడిచింది. ఈ 2 నెలల కాలంలో విద్యారంగంలో ప్రస్తుతం తక్షణం ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా మాత్రం ప్రభుత్వ ఆలోచన లేదనేది కనిపిస్తాం. ప్రభుత్వ విద్యారంగం గాడి తప్పుతూ ఉంది. ఈ విద్యారంగాన్ని గాడిన పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. విద్యారంగాన్ని గాడిన పెట్టడంతో పాటు ఉపాధ్యాయుల సర్వీసులకు సంబంధించి అనేక రకాల సమస్యలు ఈ రోజున ముందుకు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాల్సి ఉంది. ప్రధానంగా 2 సంవత్సరాల క్రితం మున్సిపల్ ఉపాధ్యాయుల సర్వీసులన్నీ కూడా విద్యాశాఖ పరిధిలోకి వచ్చింది. వాళ్ళ సర్వీసులు విద్యాశాఖ పరిధిలోకి వచ్చినాయి, కానీ వాళ్ళ సమస్యలు ఇప్పటికీ పరిష్కారానికి నోచుకోలేదు. ఆ పోస్టుల అప్గ్రేడేషన్ కానీ వాళ్ళ ప్రమోషన్లు కానీ 16 సంవత్సరాల నుంచి వాళ్ళకి బదిలీ కూడా జరగనటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి సమస్యని రాష్ట్ర ప్రభుత్వం తక్షణం పరిష్కారం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.